భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రార్థన. ఈరోజు మనం బీహార్ రాష్ట్రంలో ఉన్న సమస్తిపూర్ అనే జిల్లా కొరకు ప్రార్థిద్దాం. సమస్తిపూర్లో ఇరవై మండలాలు, వెయ్యి రెండు వందల యాభై ఒక్క గ్రామాలు ఉన్నాయి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈరోజు బీహార్ రాష్ట్రాన్ని నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. అందులో ఉన్న సమస్తిపూర్ అనే జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అక్కడున్న ఇరవై మండలాల్ని, వెయ్యి రెండు వందల యాభై ఒక్క గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. అక్కడున్న ఏ ఒక్కరూ నశించిపోక అందరూ రక్షణ మారుమనసు పొందడానికి సహాయం చేయండి. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, విమోచకుడని వారు గ్రహించలోగిన వాళ్ళ హృదయాంతరంగాల్ని మీరు తెరవండి. వారికి వాక్యాన్ని అర్థం చేసుకునే మనసును దయచేయండి. వాళ్ళు ప్రభా బాధల్లో, కష్టాల్లో, రోగాల్లో, అన్యాయంలో ఉంటే వారిని మీరు జ్ఞాపకం చేసుకునండి, విడిపించండి. అక్కడున్న రైతులను మీరు జ్ఞాపకం చేసుకునండి. వారికి నైనా చక్కని పంటను అనుగ్రహించండి. అదేవిధంగా డాక్టర్స్ని జ్ఞాపకం చేసుకునండి. అక్కడున్న చిన్నలు, పెద్దలు, వృద్ధులు అందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. ప్రభా చదువుకున్న విద్యార్థులను జ్ఞాపకం చేసుకునండి. మంచి చదువును దయచేయండి. అలాగే ప్రభా వారిని పరిపాలన చేస్తున్న రాజకీయ నాయకులను జ్ఞాపకం చేసుకునండి. వారి నీతి న్యాయంతో ప్రేమతో పరిపాలన చేయడానికి సహాయం చేయండి. అలాగే నైనా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకునండి. వారందరికీ మీ ఆశీర్వాదాన్ని, మీ తోడు నీడను అనుగ్రహించండి ప్రభా. మరి ఒకసారి బీహార్ రాష్ట్రంలో ఉన్న సమస్తిపూర్ అనే జిల్లాని నీ చేతులకి అప్పగించుకుంటూ, అందులో ఉన్న ఇరవై మండలాల్ని, వెయ్యి రెండు వందల యొక్క గ్రామాలని ప్రభా మీ చేతులకి అప్పగించుకుంటూ నా ఈ చిన్ని ప్రార్థన యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.